నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 7,276 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 72,760 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 6,669 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 66,690 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర 90 రూపాయల 90 పైసల వద్ద సేల్ అవుతూ ఉంటే 10 గ్రాములు 909 రూపాయల వద్ద, 100 గ్రాములు 9,090 రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర 90,900 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 24 దినార్ల 790 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే 22 క్యారెట్లు 22 దినార్ల 730 ఫిల్స్ వద్ద, 21 క్యారెట్ 21 దినారు 600 ఫిల్స్ వద్ద, 18 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 18 దినార్ల 500 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము బంగారం ధర 6,250 రూపాయలు అవుతుంది. 10 గ్రాములు 62,500 రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే 4,190 రూపాయలు అవుతుంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.